హాయ్ అండి, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన భీమవరం ఎంత హెవీగా ట్రాఫిక్ ఉందన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, మన భీమవరం సిటీ అయితేనే పోలీసు వారు కూడా చాలా కష్టపడతారు. అదిగోండి, ఎక్కడెక్కడ టోల్ గేట్లు పెట్టే సిటీ వెళ్ళకుండా ఆపారండి ప్రజెంట్, ఎందుకంటే సిటీ బిజీ కాబట్టి. మనం ప్రజెంట్ అయితే అంబేద్కర్ సెంటర్లో ఉన్నామండి. ఇది చూడండి, ట్రాఫిక్ అయితే ఎలా ఉందన్నది, బాగా హెవీగా ఉంది ట్రాఫిక్ అయితే. చూడండి ఎంత హెవీగా ఉందన్నది. ఇక్కడ నుంచి మన పెద్ద వంతెన మీదకి సిటీలోకి వెళ్ళకుండా ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్లోంచి అలా బైపాస్ రోడ్లోంచి మనీ ఇస్తున్నారు. ఆర్టీసీ బస్సులతో పాలంగా అన్ని ఆటోలు కూడా ఓన్లీ టూ వీలర్ వెహికలే వెళ్తున్నాయండి. చాలా హెవీగా ఉంది కదండి. ఈ వారం రోజులు ఇంకా ట్రాఫిక్ ఎలాగే ఉంటుందండి. దీని తగ్గట్టు ఇదిగోండి, ఇక్కడ ఇటువైపు కూడా అలాగే ఉందండి. మన పెద్ద వంతెన మీద వచ్చి కూడా చాలా మన కాలువ అవతల ఉన్నామండి, అంటే టూ టౌన్లో ఉన్నాము. పెద్ద వంతెన నుంచి వచ్చి వెహికల్స్ కూడా మనం గొలవంతెప్పల్లి రోడ్లోకి మరణించారు. మొత్తం ఆ చివరి నుంచి చేసే వరకు బార్గేట్లు పెట్టి చూసారు. ఇదిగోండి, ఇక్కడ నుంచే సిటీలోకి వెళ్ళకుండా ఎదరికి వెళ్ళకుండా ఇలాగ మరలించారు చూడండి. ఇంకా పోలీసు వారు చాలా కష్టపడుతున్నారండి, ఎందుకంటే పొద్దున్నుంచి వెహికల్స్ ఆపు లేకుండా వస్తూనే ఉన్నాయి. ఇక్కడ నుంచి మన పెద్ద వంతెన నుంచి వచ్చి వెహికల్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఆ వెహికల్స్ అన్నీ ట్రాఫిక్ చూసారు ఎలా ఉందో, ఇదిగో హెవీగా అలా భీమవరం చా అసలు ఖాళీ లేదండి. ఈ వెహికల్స్ అయితే ఇగో ఆగిపోయినాయి చూడండి. ఫుల్ ట్రాఫిక్ ఉందండి భీమవరం అయితే కనుక చూసిరండి, చాలా హెవీగా ఉంది ట్రాఫిక్ అయితేని. కానీ పోలీసు వారు పాపం చాలా కష్టపడుతున్నారండి. అవ్వట్లేదండి, సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే అంత ట్రాఫిక్, ఎందుకంటే పాపం వాళ్ళ గొంతు సించి అరిచినా సరే ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయి ఇలాగే వచ్చేస్తారు ఆటో వాళ్ళు ఏంటి, కార్లు ఏంటి, దాని మీద అసలు సెట్ అవ్వట్లేదు. కానీ చాలా కష్టపడుతున్నారు పోలీసులు అయితేనే. వాళ్ళకి అసలు పాపం వాళ్ళ నుంచుంటానికి కూడా ఖాళీ లేకుండా ఉంది. ప్రతి ఒక్కరికి ప్రతి వెహికల్ ఏకంగా వేలల్లో వస్తున్న వెహికల్, ప్రతి వెహికల్ ఇటు వెళ్ళండి ఇటు వెళ్ళండి చెబుతున్నారు.